మురుగులేని పల్లెలు నిర్మించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తాడేపల్లిగూడెం MLA బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం రూరల్ మండలంలో పెద్ద తాడేపల్లి, చిన్న తాడేపల్లి, వెంకట్రావుపాలెం గ్రామాలలో మురుగునీటి సమస్య పరిష్కరించే మ్యాజిక్ డ్రైన్ పనులను గురువారం ప్రారంభించారు. ఎమ్మెల్యేతో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ కూడా పాల్గొన్నారు. పల్లెలను పర్యాటక ప్రాంతాల మాదిరిగా సుందరంగా తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వం ముందున్న ధ్యేయమని, ఆ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సహకారంతో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నామని MLA బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అడపా ప్రసాద్, పరిమి రవికుమార్, పుల్లా బాబీ, పరిమి సురేష్, పసుమర్తి సత్యనారాయణ, గోవిందు, పీతల బుచ్చిబాబు, పిల్లా రాంబాబు, వాడపల్లి సుబ్బరాజు అధికారులతో పాటు కూటమి సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిలబెడతారు సార్, నిలబెడతారు.
రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకం ఇచ్చినా తాడేపూడి మొదటి స్థానంలో ఉండాలనే ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. అలాగే అధికారులు కూడా పూర్తిగా మనకు సహకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏది వచ్చినా సరే మనకు చెప్పి మీ మీ ఊర్లో ముందు పెట్టుకోండి అని చెప్పి మనకు శాంక్షన్ చేసినందుకు జిల్లా కలెక్టర్ గారికి, దివి సమూహానికి కూడా నా ఉదయపూర్వక నమస్కారం, ముఖ్యమంత్రి గారికి కూడా. ఎందుకంటే ఈ మ్యాజిక్ డ్రైన్ అది కొంచెం తక్కువ కాస్ట్లో అవుద్ది కాబట్టి ఎక్కువ ఏది డ్రైన్స్ అనేవి లేవు ప్రతి విలేజ్లో కూడా. గత ఐదు సంవత్సరాల నుంచి పట్టించుకోలేదు, ఎక్కడికక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం అది గమనించిన తర్వాత pawan kalyan గారి ఆలోచనతో, మరి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో అన్ని గ్రామాల్లో కూడా ఈ మ్యాజిక్ డ్రైన్స్ వేసి ముందు తాత్కాలికమైన ఇబ్బ ఇబ్బందుల నుంచి ఈ ప్రజలను గట్టెక్కించాలని ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఏ అభివృద్ధి జరగలేదు, డబ్బంతా కూడా రాజకీయ నాయకులు స్వాహా చేశారనే ఆలోచనతో మరి రోజు pawan kalyan గారు మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు అయిన తర్వాత, మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఆదుకునే విధంగా ఓ పక్కన సంక్షేమాన్ని ఎక్కడా కూడా తగ్గకుండా పాత ప్రభుత్వానికన్నా ఎక్కువ చేసుకుంటూ ఇవాళ సంక్షేమంతో పాటుగా అభివృద్ధి కూడా చేయాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీ అందరూ సహకరించండి, మీ ఆశీర్వచనాన్ని ఈ కూటమి ప్రభుత్వానికి ఇవ్వండి. ఖచ్చితంగా మనందరూ కలిసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఇంకొకసారి సీఎం చూసుకుంటేనే కానీ ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఎందుకంటే ఒకసారి ఐదు సంవత్సరాల విధ్వంస పరిపాలన మనం చూసాం, మళ్ళీ అలాంటి పరిపాలన వస్తే మన రాష్ట్రంలో ఇంకేం మిగలదు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరూ కలిసి మన మన అభివృద్ధి, మనతో పాటుగా రాష్ట్రం అభివృద్ధి కూడా చేసే బాధ్యతను మనకు ఉంది. కాబట్టి మీరందరూ కూడా మీరు మరి మీ ఆశీస్సుల్ని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, నా మరి pawan kalyan గారికి, నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని మరొకసారి కోరుకుంటూ రాబోయే రోజుల్లో మా కాన్స్టిట్యున్సీని మరింతగా ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలు ఏ పని చేసుకోలేకపోయాం. ఇప్పుడు మీ మీద ఆధారపడి చాలా మాకు చాలా డిపెండెంట్గా ఉంది ఇక్కడ. కాబట్టి చాలా రోడ్లు లేవు, చాలా డ్రైన్లు లేవు. ఇవన్నీ చేయడానికి మా దగ్గర డబ్బు లేదు. కాబట్టి జడ్పీ నుంచి ఏ నిధులు వచ్చినా మా తాడేపూడానికి ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని నేను అర్థిస్తా ఉన్నాను.